రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయాలు రోజు మనం చూస్తున్నవే. కానీ ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ దాంట్లో ఉండి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ గారు చేస్తున్నటువంటి రాజకీయాలు, అది తెలంగాణ తల్లి విగ్రహం పైన అయినా లేకపోతే సంక్షేమాల మీదైనా అభివృద్ధి మీద అయినా ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు, ఆయన వైఖరి బీఆర్ఎస్ పార్టీని, కల్వకుంట్ల కుటుంబాన్ని రోజుకింత పతనావస్థ స్థితిలోకి తీసుకొని పోతుంది అనేటటువంటి మాత్రం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడుతుండో ఆయనకే అర్థమవుతుంది. నిన్న ఒకటి మాట్లాడతాడు, ఈ రోజు ఒకటి మాట్లాడతాడు, పొద్దున ఒకటి మాట్లాడుతుండు, సాయంత్రం ఒకటి మాట్లాడుతుండు. రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఆడ పెడుతున్నాం అని అంటే రాజీవ్ గాంధీ గారి విగ్రహం మేము ఆడ తీసేసేస్తాము, ఆడ తెలంగాణ తల్లి విగ్రహం మేము పెడతాము అని చెప్పి మాట్లాడతాడు. అది మొన్న మాట్లాడిండు. మళ్ళీ నిన్ననేమో లేదు లేదు పక్కనే ఆడ చూడురి, అమరజ్యోతి పక్కనే మేము తెలంగాణ తల్లి విగ్రహం ఆల్రెడీ పెట్టినాం అని చెప్పి మాట్లాడుతుండు. మరి తెలంగాణ తల్లి విగ్రహం ఆడని గిట్ట పెట్టిన ఉంటే మరి పక్కనే ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహం తీసేసి తెలంగాణ తల్లి విగ్రహం పెడతావు అనేటటువంటి సందర్భం ఎందుకు వస్తుంది? ఇక కేటీఆర్ గారి బుర్రలో ఉన్న తెలివితేటలకి మూసిలున్న మురుకుకి పెద్ద తేడానే లేదు, మొత్తం దుర్గంధమే, ఆ రాష్ట్రం మొత్తం వ్యాపిస్తా ఉంది. ఇది దురదృష్టకరం. ఎందుకంటే పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. నిన్న మీడియాలో కూర్చొని మాట్లాడతాడు ఆయన, ఉద్యమ సమయంలో ఉంటున్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తారండి ఎవరన్నా? అది తెలివి తక్కువతనం అని చెప్పి ఇంకో ఇంకో ఇంకొన్ని కూడా మాట్లాడిండు. ఎవరన్నా తల్లిని మారుస్తారా? మార్చింది గిర్చింది చూస్తే మనం ఎవరైనా భార్యను మార్చింది చూసినాం కానీ తల్లిని మారుస్తారా అని చెప్పి మాట్లాడిండు. మరి తల్లిని మార్చినటువంటి సందర్భం పోయి నీ ఇంట్లో నీ అయ్యని అడగంటున్నా నేను. మార్చినోడు ఓడు? నీ అయ్య కాదా? కేసీఆర్ కాదా? రెండు వేల ఏడులో ఉంటున్నటువంటి అప్పటి తెలంగాణ ఉద్యమంలో కొలువైనటువంటి విగ్రహం ఇది. మరి రెండు వేల పద్నాలుగుకి వచ్చేసరికి మీరు తీసుకొచ్చినటువంటి విగ్రహం ఇది. ఇప్పుడు చెప్పండి మీరు, తెలంగాణ సర్వసభ్య సమాజాన్ని నేను అడుగుతా ఉన్నా, ఆయన మాట్లాడినటువంటి మాటలని అహంకారంగా తీసుకుందామా, బలుపుగా తీసుకుందామా, లేకపోతే మదమెక్కి మాట్లాడుతున్నా చెప్పి తీసుకుందామా? మీ అహంకారమే మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిందని వంద సార్లు చెప్తున్నాం. మీ వైఖరి మారతలేదు. ఇదే కుటుంబానికి సంబంధించిన ఆమె ఇంకొక పెద్దక్క ఆమె వచ్చి తెలంగాణ తల్లి విగ్రహం అంటే ఆఫ్రికా తల్లి లెక్క కనిపిస్తుందంట. మరి ప్రపంచం అంతా మన లిక్కర్ చెల్లి అని అంటున్నా కూడా మేము ఎప్పుడు ప్రస్తావనకి దాని ఉత్పత్తి చెప్పలేదే. మన అహంకారం, మనం మాట్లాడేటటువంటి మాటలు మళ్ళా మన దగ్గరకు వస్తాయి, సమాజం తిరిగి మనకే ఇస్తది. చూసి మాట్లాడాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. పది సంవత్సరాలు అధికారంలో ఉంటే తెలంగాణ తల్లి విగ్రహాన్ని కనీసం ఏ రోజైనా పట్టించుకున్నటువంటి పాపన పోయిన రైలు. ఎందుకనంటే బీఆర్ఎస్ పార్టీ వైఖరి, వీళ్ళు అధికారంలో ఉంటున్నప్పుడు ఫస్ట్ వీళ్ళు రాగానే వీళ్ళు చంపేసింది ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని. అమరవీరుల స్తూపం ఎత్తేసారు, ధర్నా చౌక్ ఎత్తేసిండ్రు. ఎవరు కూడా అడిగిపోయి ధర్నాలు గిర్నాలు చేయనిక లేదు. ఇక ఎవడన్నా ధర్నాలు గిర్నాలు ప్రజాస్వామ్యంలో ప్రశ్నిస్తామనన్నా మాకు అన్యాయం జరుగుతుందని సార్ అని చెప్పి కడుపులో బాధ ఏదని చెప్పుకుందామన్నా మాట్లాడేటటువంటి స్వేచ్ఛ లేకుండా ఈ రాష్ట్రాన్ని ఆ రోజు మీరు పాలించినటువంటి చీకటి పరిపాలన నేను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. మళ్ళా ధర్నా చౌక్కి పూర్వవైభవం తేనికే కోట్ల ఆనాడు కూడా కొట్లాడింది కాంగ్రెస్ పార్టీ. ప్రజాస్వామ్యం బతుకుండాలి, ఏ ప్రజాస్వామ్యంతో ఏ సంకల్పంతో, ఏ సంఘటిత శక్తితో ఈ రాష్ట్రం ఏర్పడ్డదో ఆ రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చినాక చేసినటువంటి ఆగడాలు ప్రజలు మర్చిపోలేదు. అసలు మీకు తెలంగాణకి ఏం సంబంధం? అసలు ఈ కుటుంబానికి తెలంగాణకి ఏం సంబంధం? అధికారం వచ్చిన తర్వాత ఈ కళ్ళు నెత్తి మీదకి పోయి తెలంగాణ పదం అంటేనే నామూషి అయి టీఆర్ఎస్ ని బీఆర్ఎస్ చేసిండ్రు. మీ పార్టీ కార్యాలయంలో కూడా కనీసం తెలంగాణ పదం మీరు మాట్లాడనికే మీకు నామూషి అయిపోయాయి కదా. భారత రాష్ట్ర సమితి అని చెప్పి పెట్టుకున్నారు. ఏం ముఖం పెట్టుకొని మళ్ళీ తెలంగాణ తెలంగాణ తల్లి గురించి మాట్లాడుతూ ఉన్నారు. పదేళ్లల్లా అధికారికంగా మరి ఉద్యమ సమయంలో రెండు వేల ఏడులో తర్వాత కేసీఆర్ యొక్క టేబుల్ మీద ఒక లెక్క, రెండు వేల ఏడులో నేను చూపించినటువంటి విగ్రహం ఒక లెక్క, తర్వాత కాంగ్రెస్ పార్టీ అప్పుడు చూపించినటువంటి విగ్రహాలు ఒక లెక్క, పలు అవతరాలతోటి కనిపించినప్పుడు విగ్రహాలు, మరి నువ్వు అధికారంలోకి రాగానే అధికారికంగా ఇగో పలానా తెలంగాణ తల్లి విగ్రహం అధికారికంగా మనం లాంఛనంగా ఈ రోజు మనము గుర్తింపు తెచ్చుకుందామని చెప్పి అసెంబ్లీలో చర్చ చేసి తర్వాత బయట బాజాప్తా ఇట్లా అధికార ప్రకటన ఎందుకు చేయలేదు మీరు పదేళ్లల్లా? ఎందుకు చేయలేదంటే తెలంగాణలో తెలంగాణ తల్లి ఉండొద్దు, తెలంగాణ తల్లి అయినా తెలంగాణ తండ్రి అయినా ఏవైనా కల్వకుంట్ల చంద్రశేఖర్ రావే ఉండాలి, కల్వకుంట్ల కుటుంబమే ఉండాలి అనేటటువంటి నియంత పోకడతో మీరు ముందుకు పోయారు కాబట్టి.